బైబిల్లో ఒక మాట మీకు చూపిస్తాను. లూకా సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిది చదువుదాం, పద్దెనిమిది ఇరవై రెండు చదువుదాం.
జెకర్యా, ఇది నాకేలాగు తెలియను, నేను ముసలివాడను, నా భార్యయు బహుకాలము గడిచిన గడిచినదని ఆ దూతతో చెప్పగా, మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును, నీవు వాటిని నమ్మలేదు కనుక ఈ సంగతులు జరుగు దినము వరకు నీవు మాటలాడక మౌనివై ఉందువని అతనితో చెప్పెను.
ఈ ప్యాసేజ్ మనకందరికీ తెలిసినటువంటిదే. జకరియా బహుకాలము నుంచి భార్యాభర్తలు ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేస్తుంటే దేవుని దూత వచ్చి జవాబిస్తున్నాడు, జకరియా నీకు కుమారుడు జన్మిస్తాడు. ఏమనాలి జకరియా? Thank you దూత, వందనాలు, చాలా మంచి విషయం చెప్పావు అని చెప్పాడంటే లేదు. ఏమంటున్నాడు? ఇది నాకేలాగు తెలియను. నాకు వచ్చిన మొదటి ప్రశ్న ఏంటంటే, తెలుసుకొని ఏం చేస్తావు జకరియా? నీ కుమారుడు పుడతాడని చెప్పినాడు, ఎలా జరుగుతుందని నువ్వు అనుకుంటావు, తెలుసుకొని ఏం చేస్తాను, ఎలా, ఎందుకు ఆ ప్రశ్న అడిగాడు నాకు అర్థం కాలేదు. ఆ వాక్యాన్ని నేను ధ్యానించడం ప్రారంభించాను. జకరియా అంటున్నాడు, ప్రార్థన చేశాడు ప్రార్థన చేశాడు కుమారుడు కావాలని. దేవుని దూత అంటున్నాడు, ఓకే నీకు కుమారుడు దేవుడు ఇవ్వబోతున్నాడు జకరియా, అతడు గొప్ప వ్యక్తి, గొప్ప కార్యాలు అతని ద్వారా జరుగుతాయి, అనేక విషయాలు దేవుని దూత చెప్పాడు. చెప్పిన తర్వాత జకరియా ఏమనాలి? Thank you lord, రేపు ఆదివారం నేను స్తుతి కూడిక పెట్టుకుంటాను అని చెప్పలా. అంటున్నాడు, ఇది నాకేలాగు జరుగును అంటే దేవుని యొక్క దూత వచ్చి చెప్తే ఒక ప్రశ్నతో రెడీ అయ్యాడు దేవుని బిడ్డలారా. అందుకే దేవుని దూత అంటాడు, నువ్వు మాట్లాడక మౌని అయి ఉంటావు. అద్భుతము జరగాలి అంటే నీ ప్రశ్నలకు మూతపడాలి. అనవసరమైన ప్రశ్నలు అవి. నీ ప్రశ్నల ద్వారా జవాబులు రావు. దేవుని యొక్క అద్భుతాలు పొందవు, దేవుని యొక్క మేలు పొందవు. ఎలా జరుగుతుంది, ఎలా చేస్తాడు దేవుడు, దీని వెనక దేవుడు ఏం చేయబోతున్నాడు, ఎప్పుడు చేస్తాడు, దేన్ని బట్టి చేస్తాడు, ఇవన్నీ మనకు వచ్చే ప్రశ్నలు. ఫస్ట్ ఆ ప్రశ్నలన్నిటికీ నువ్వు గుడ్ బై చెప్పడం ప్రారంభించాలి. అప్పుడే అద్భుతం జరుగుతుంది. నాకు అనిపించింది, ఎందుకు అంటే ఇప్పుడు దేవుని దూత అంటుండగానే జకరియా యొక్క బ్రెయిన్ చాలా యాక్టివ్గా పనిచేసి ఉంటుంది. నాకు కుమారుడు జన్మిస్తానంటే బాగానే ఉంది, కానీ బైబిల్లో చెప్పినటువంటి మాట వెంటనే అతను అంటున్నాడు, నా భార్య బహుకాలము గడిచిన వృద్ధురాలే, బహుకాలము గడిచిన వృద్ధురాలు, ఆమె జీవితము అసలు ప్రెగ్నెన్సీకే ఫిట్ కాదు. ఎలాగ జరుగుతుంది, ఎలాగ జరుగుతుంది? నా భార్యను చూసినప్పుడు నాకు ఒక ప్రశ్న ఉంది, నా భార్య శరీరాన్ని చూసినప్పుడు ఒక ప్రశ్న ఉంది. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, భారతదేశంలో పంజాబ్ రాష్ట్రంలో అనుకుంటాను, ఎనభై ఏండ్ల ప్రాయంలో ఒక స్త్రీ గర్భవతి అయింది. గర్భవతి అయింది. ఆ గర్భవతి అయినప్పుడు ఆమెను గురించి నా పేపర్లో అన్నీ రాసే చివరిలో ఒకటి రాశాడు. అదే నాకు చాలా టచింగ్గా ఉన్నింది, చాలా నన్ను ఆలోచింపజేసింది. ఈ పిల్లోడు పెద్ద అయ్యటానికి ఉంటుందో ఉండదో, ఈ పిల్లోడు ఆమె వయసు అప్పటికి ఎనభై సంవత్సరాలు, ఒకవేళ ఈ పిల్లోనికి తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాలు ఆమె పుట్టుకొని పోయి ఉంటుంది. ఇప్పుడు ఈ పిల్లోని పరిస్థితి ఏంటి? ఇప్పుడు జెకర్యా ఒకవేళ ఆ తలంపులోకి వచ్చేసాడేమో, బహుకాలం గడిచిన వృద్ధులని ఇప్పుడు ఇస్తున్నవే, ఏం చేసుకో నేను, వాడిని ఎవరు చూసుకుంటారు అనేటువంటి తలంపులు వచ్చి అంటున్నాడు, నా భార్య బహుకాలం గడిచిన వృద్ధ, నేను ముసలివాడను, నా భార్య, ఇద్దరము కూడా ఇద్దరము కూడా అంటే ఆ దినాల్లో మామూలుగా పూర్వ దినాల్లో ఎట్లుండేది, పెద్దగా పురుషుడు ఉంటే అమ్మాయి చాలా యంగ్గా ఉండేది, యంగ్గా ఉండేది. ఇప్పుడు ఇద్దరు ఒకే ఏజ్, ఇద్దరు ముసలోళ్ళే, ఒకరేం స్వీట్ సిక్స్టీన్ ఫిఫ్టీన్ కాదు. కాబట్టి జెకర్యా అడుగుతున్నాడు, నాకు డౌట్ వస్తుంది ఎలా జరుగుతుంది. అందుకే దేవుని దూత అన్నాడు, షటప్, నీ నోరు మూతపడుతుంది. ఇంకా అద్భుతము జరగాలి అంటే నీ నోరు అడ్డుపడుతుంది, నీ ప్రశ్నలు అడ్డుపడుతున్నాయి. దేవుని బిడ్డలారా, దేవుని కార్యాలను ప్రశ్నించే బదులు నోరు మూసుకొని విశ్వసించాలి, అప్పుడే అద్భుతం జరుగుతుంది. హల్లెలూయా. ఈరోజు నీలో ప్రశ్నలు ఉన్నాయేమో, ఎలా చేస్తాడు దేవుడు, ఎప్పుడు చేస్తాడు దేవుడు, ఎవరిని బట్టి చేస్తాడు, ఎవరున్నారు చేయడానికి, ఎవరున్నారు సహాయం చేయడానికి, ఈ ప్రశ్నలన్నీ ప్రక్కన పెట్టినప్పుడే అద్భుతం జరుగుతుంది. వీళ్ళు అంటున్నారు, ప్రభువా ఈ బాణ నీళ్ళతో నింపమంటున్నావు. కాదు కాదు, ద్రాక్ష పళ్ళు తీసుకురా అని చెప్పాలి నువ్వు. మా ప్రశ్న ఏంటంటే ద్రాక్ష పళ్ళు లేవు, ద్రాక్ష రసం లేదు, వాళ్ళ ఇంటికి పోయి తెమ్మని చెప్పలేదు, మీ ఇంటికి పోయి తెమ్మని చెప్పలేదు, ఏంది ప్రభువా నీళ్ళు నింపమంటున్నావు అనలేదు. అద్భుతము జరగాలి అంటే ప్రశ్నలు ప్రక్కన పెట్టు. రూల్ నెంబర్ టూ, ప్రశ్నలు ప్రక్కన పెట్టినప్పుడే అద్భుతాలు జరుగుతాయి. రూల్ నెంబర్ వన్, దేవుని మాట, దేవుని ఆజ్ఞ ఏదో నువ్వు నెరవేర్చు. దేవుని ఆజ్ఞను నెరవేర్చినప్పుడు, దేవుని ఆజ్ఞకు విధేయత చూపినప్పుడే అద్భుతాలు, ప్రశ్నలు ప్రక్కన పెట్టినప్పుడే అద్భుతాలు. మూడవదిగా బైబిల్లో చూస్తే చూడండి, ఏడవ వచనం, యోహాను రెండు ఏడు.
యేసు ఆ బానలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మటుకు నింపిరి.
ఏమన్నాడు దేవుడు? ఆ బాణం నీళ్ళతో నింపుడి, వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి. నాకు ఇది అర్థం కాలేదు అసలు. యోహాను నువ్వు కొంచెం ఎక్స్ట్రా రాసేవేమో.
అన్నము మామూలుగా అన్నం తినేది ఎట్లా తింటారంటే మామూలుగా తింటారు. కానీ ఆఫ్రికన్స్ తినేది మీరు చూస్తే ఆశ్చర్యపోతారు మీరు. ఆఫ్రికన్స్ మనలాగా కొంచెం అన్నము, కొంచెం కూర, కొంచెము తాలింపు అట్లా తినరు వాళ్ళు. నేను ఆఫ్రికన్స్ తినేది చూశాను. వాళ్ళు ఎట్లా తింటారు అంటే ఇట్లా హీప్ ఉంటుంది వాళ్ళది అన్నం, ఇట్లా కుప్ప వేసుకుంటారు. కుప్ప వేసుకొని దానిపైన కర్రీ వేసుకుంటారు. కుప్పలు కుప్పలు తింటారు వాళ్ళు. అందుకే వాళ్ళు పురుషులైనా స్త్రీలైనా చాలా బలంగా ఉంటారు. మనలాగా స్టైల్గా అది కొంచెం అది కొంచెం అది కొంచెం తిని గాలి కొట్టుకొని పోయే బ్యాచ్ కాదు వాళ్ళు. వాళ్ళు ఇట్లా హీప్ ఉంటుందండి అన్నం, ఇట్లా వేసుకుంటారు వాళ్ళు. నేను చూసి ఆశ్చర్యపోయాను, ఏంటిది, what are you eating? This is how we eat man. ఇట్లాగనే మేము తింటాం. అన్నం కుప్ప చేశారంటే సరే అనుకోవచ్చు. బైబిల్లో వ్రాయబడింది, వారు బాణలను అంచుల మట్టుకు నీళ్లతో నింపిరి. మూడవ రూల్ ఏంటి తెలుసా? దేవుని అద్భుతము కొరకు బికమ్ ఏ క్రేజీ పర్సన్, ఒక పిచ్చోన్లాగా తయారుగా. ఏంటి ఆ పిచ్చితనం తెలుసా? దేవుడు ఈ బాణను నీళ్లతో నింపుడి, వాళ్ళు అంచుల మట్టుకు నింపేశారు. అంటే పై వరకు వాళ్ళు నింపారు. మామూలుగా మనం ఏం చేస్తాం, ఇప్పుడు మనం చూస్తుంటాం కదా, మన బాటిల్స్ నీళ్ళు నింపాలంటే ట్యాప్ ఓపెన్ చేస్తాం, ఆ యొక్క ఆ యొక్క క్యాప్ వరకు మనం వస్తున్నాయని తిప్పేస్తాం మనం. వీళ్ళు అలా తిప్పలా, వీళ్ళు అలా తిప్పలా. ఒకరోజు నేను వాటర్ క్యాన్లో నీళ్లు తెస్తే మా ఇంట్లో ఎవరని చెప్పనులేండి, ఒకరు అన్నారు, ఏంది డాడీ ఇంత గ్యాప్ పెట్టావే అన్నాడు. ఏముంటే అన్న, ఒక వాటర్ నీళ్ళు వేస్ట్ అయిపోయినాయి డాడీ, రాలే మనకు. అంటే ఈ ఇంత గ్యాప్లో ఒక ఒక బాటల్ నీళ్లు పడతాయి, ఈ బాటలు తేలేదే నువ్వు అన్నాడు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు తెలుసా? అంచుల మట్టుకు నింపారంట, అంచుల మట్టుకు నింపారంట. They have filled the water into that vessels up to the brims. English బైబిల్లో కూడా ఉంటుంది, అంచుల మట్టుకు నింపారు కదా, అంచుల మట్టుకు నింపారు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవుడు ఒకటి నిన్ను చేయమంటే సంపూర్తిగా చేయడానికి ఆల్వేస్ బి రెడీ. దేవుడు ఒకరిని అడుగుతున్నాడేమో, ప్రార్థన చేయి. ప్రార్థన ఎలా చేస్తాను? తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామముందు ఆమేన్. అది ప్రార్థన, అది ప్రార్థన కాదు, ముగింపది. అది ముగింపు. నీ జీవితంలో దేవుడు చెప్పిన ప్రతిదీ అంచుల మట్టుకు జరగాలి, అంచుల మట్టుకు జరగాలి. ఈరోజు ఒక సాక్ష్యాన్ని విని నేను ఆశ్చర్యపోయాను. ఏంటంటే, గొప్ప దైవసేవకుడు బెన్నీహిన్ ఒకసారి అంగిచోను కలిశాడంట, పాల్ యాంగిచోను కలిశాడంట. కలిసినప్పుడు పాల్ యాంగిచో ఆయనను టిఫిన్కి రమ్మన్నాడట. ఉదయం పూట టిఫిన్కి రమ్మన్నాడట. టిఫిన్కి రమ్మంటే ఈయన ఏం చేశాడంటే, బెన్నీహిన్ టిఫిన్కి వెళ్ళాడంట. టిఫిన్కి వెళ్ళి అలా కూర్చొని ఏం చేశాడంట, బెన్నీహిన్ అన్నారంట, బ్రదర్ can you pray అన్నాడంట. టిఫిన్కి ముందు కూర్చొని ప్రార్థన చేస్తారు కదా, కాబట్టి ప్రార్థన చేయండి అనంట. ప్రార్థన మొదలుపెట్టాడంట. మొదలుపెట్టి ఆమెన్ అనే టైంకి వాచ్ చూస్తే ఎంతసేపు అయింది తెలుసా? ఎనిమిది గంటలు అయిపోయిందంట.
ఎన్ని? ఎనిమిది సెకండ్లు కాదు, ఎనిమిది నిమిషాలు కాదు, ఎనిమిది గంటలు అయిపోయిందంట. అంటే ఉదయం ఎనిమిది గంటలకు మొదలు పెడితే తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, ఒకటి, రెండు, మూడు, నాలుగు. వాళ్ళ భార్య అనిందంట, ఈయన ప్రార్థన ఇంతే, నువ్వు తినేసే అనిందంట. ఈయన టిఫిన్కి వచ్చినా ఎట్లా లేచిపోతాడన్న, ప్రార్థన చేస్తూనే ఉన్నాడంట, ప్రార్థన చేస్తూనే అంట, ప్రార్థన చేస్తూనే ఉన్నాడంట. నాలుగు గంటలు అయిపోయిన తర్వాత వాళ్ళ భార్య అనిందంట, ఆమెనన్న తర్వాత, ఓకే అయ్యా బెన్నీ మీరు తినేశారు కదా, నేను పాలంగిచో గారికి సర్వ్ చేస్తాను అని మళ్ళీ పాలాంగిచో గారి కోసం మళ్ళీ వేడివేడిగా చేసుకుని పెడితే మళ్ళీ పాలాంగిచానంట, let us pray అన్నాడంట. వెంటనే బెన్నీ అంట, స్టాప్, నువ్వు ప్రార్థన చేయొద్దు, నేను చేస్తాన్నాడంట. నువ్వు ప్రార్థన చేయొద్దు, ఎందుకంటే మళ్ళీ ఎనిమిది గంటలు అవుతుంది. దేవుని బిడ్డలారా, వాళ్ళు ఎందుకు గొప్ప సేవకులు అంటే అంచుల మట్టుకు నింపేటువంటిది. అంటే they will not have shortest prayer. కొద్దిసేపు తల ఉంచుకుని ఏదో ప్రార్థన చేయాలి కాబట్టి యేసు ప్రభా ఎందుకో ప్రార్థన చేయాలి ప్రార్థన, అలా కాదు. అలా చేసినప్పుడు నీ జీవితంలో అద్భుతం ఉండదు. నువ్వు బైబిల్ చదవడమైనా అంచుల మట్టుకు, నువ్వు ప్రార్థన చేసేదైనా సంపూర్తిగా, నీ భక్తి జీవితమైనా అరకొర కాదు, సంపూర్తిగా ఉండాలి. దేవుని బిడ్డలారా, నీ పశ్చాత్తాపమైన, నువ్వు ఒక దాని విషయంలో దేవుని దగ్గర క్షమాపణ అడుగుతున్నావు, ప్రభువా ఇది నేను తప్పు అయిపోయింది చేశాను, అది పై పైన ఉండకూడదు, అంచుల మట్టుకు పూర్తిగా. వీళ్ళ జీవితం ఎలాంటిదంటే నాకు అనిపిస్తుంది, those workers are crazy workers. వాళ్ళు వాళ్ళు చాలా పిచ్చి పట్టిన వాళ్ళు అండి. ఒక పని చెప్తే దాన్ని అంచుల మట్టుకు చేసేటువంటి వాళ్ళు. ఈరోజు నీ జీవితంలో అద్భుతం కోసం ఎదురు చూస్తున్నావు, కానీ నీ ప్రార్థన కొంచెమే ఉంటుంది, నీ భక్తి కొంచెమే ఉంటుంది, నీ విశ్వాసం కొంచెమే ఉంటుంది, లేకపోతే బైబిల్ చదవడం అసలు ఉండదేమో, కొంచెమే ఉంటుందేమో. దేవుని బిడ్డలారా, if you are having a little bit little bit little bit but you are expecting a great miracle. అందుకే బైబిల్లో వ్రాయబడింది ఆ ద్రాక్షారసం, ఆ ద్రాక్షారసం. ఎందుకు అది ఆ ద్రాక్షారసం? వెరీ సింపుల్ రీజన్, వాళ్ళు అంచుల మట్టుకు నింపారు. దేవుని బిడ్డలారా, నీ భక్తి అంచుల మట్టుకు ఉండాలి, సంపూర్తిగా ఉండాలి, కొరత ఉండకూడదు. అరే ఈ ప్రార్థన నేను మిగిలేసానే అనేటువంటిది ఒక ఒక అపరాధ భావం, గిల్టీ కాన్షియస్లోకి నీ ప్రార్థన ముగించబడకూడదు. ఒకవేళ దేవుని పని చేస్తున్నావా, అంచుల మట్టు. కొంతమంది ఎట్లుంటుందంటే ఆరంభ శూరతం, బా ఫస్ట్లో సూపర్ పని చేస్తారు, మళ్ళీ మెల్లిగా ఎగరగొడతారు, ఆ సాకు ఈ సాకు అది చెప్తారు. వాళ్ళు ఏమనుకుంటారంటే మనుషులకు ఎగరగొడుతున్నాం అనుకుంటారు, వాళ్ళకి తెలియదు దేవుడు చూస్తున్నాడని. బైబిల్లో రాయబడింది, వీళ్ళు ఎంత మట్టుకు నింపారని బైబిల్లో రాశారు. బైబిల్లో రాశారు అంటే దేవుడు వాళ్ళు ఎంతవరకు పని చేశారు, నీ పని నా పని ఎంతవరకు ఉంది, ఎంతవరకు ఉంది, ఎంతవరకు పని చేశాం, ఎంతవరకు దేవుడు అప్పగించిన దాంట్లో నమ్మకంగా ఉన్నాం, ఒక సేవకు వెళుతున్నావా, ఎంతవరకు వాక్యాన్ని అందించావు, is it a complete ఏదైనా వదిలేసావా, నీ సేవ కంప్లీట్ జరిగిందా, కంప్లీట్గా జరిగిందా, లేకపోతే ఏదో అరకొర సేవ చేస్తున్నామా? కాదు కాదు. బైబిల్లో వ్రాయబడింది అంచుల మట్టుకు నింపినటువంటి అనుభవం. ఎందుకు గొప్ప అద్భుతం తెలుసా?
They have filled up to the brims. ఈరోజు మన జీవితాల్లో దేవుడు అడుగుతుంటున్నాడు. అందుకే బైబిల్ ఒక మాట ఉంది, నీ పూర్ణ మనసుతో నన్ను వెదకినెడలా మీరు కనుగొంటారు. ఎలా వెతకాలి? ఎలా వెతకాలంట? పూర్ణ మనసుతో. ఒకరోజు ఒకరోజు నేను ఏదో వాచో లేదా పెన్నో సంథింగ్ వెతుకుతున్నా వెతుకుతున్నా వెతికి వెతికి ఇంకా నాకు విసిగెత్తి లాస్ట్కి రెజన్ అని అడిగిన, ఎక్కడ పెట్టినావు ఇది అని. నా దగ్గరకు వచ్చి నిలబడి వెతికేవా నువ్వు అనింది. వెతుకుతున్నా, ఆడనే ఉంది అది, ఎక్కడ లేదు, ఆడనే ఉంది. కానీ నా మైండ్ అంతా ఏంటి తెలుసా, ఎక్కడో వేరే దానిపైన మనసు పెట్టుకుని వెతికి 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 ఇంకా నేను అనుకున్నా ఇంత వెతికినా ఎక్కడ పెట్టేశారు, ఎవరు ఎత్తి పెట్టేశారు. విచిత్రం ఏంటి తెలుసా, పూర్ణంగా వెతికింటే మర్యాదగా మట్టసంగా కడభాషలో చెప్పాలంటే వెతికింటే ఆడనే ఉంది అది. నా మైండ్ ఎక్కడో ఉంది, కానీ వెతుకుతున్నా వెతుకుతున్నా. చాలా సందర్భాల్లో మన జీవితాలు ఇదే. దేవా అద్భుతం చేయి, అద్భుతం చేయి, అద్భుతం చేయి, నువ్వు మార్చగలవు ప్రభా. అన్నీ చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాం. మనం చేసేది అంచుల మట్టుకు చేస్తున్నామా? మన ప్రార్థన పర్ఫెక్ట్గా ఉందా? మన భక్తి పర్ఫెక్ట్గా ఉందా? మన సేవ పర్ఫెక్ట్గా ఉందా? మన పనులు సంపూర్తిగా మనం చేయగలుగుతున్నామా? ఎప్పుడైతే అరకొరగా ఉంటుందో అద్భుతం జరగదు, దేవుని కార్యాలు దేవుడు చేయడు. మీరు అనవచ్చు, వీళ్ళు చేసింది బాణలను అంచుల మట్టుకు నీళ్ళతో నింపారు. మనం పెళ్ళిలో ఎన్ని సందర్భాల్లో కూర్చోమండి, నీళ్ళు పోస్తే ఎట్లా పోస్తారు? వాడు మీదన్న పోస్తాడు, సగమన్న పోస్తాడు. వీళ్ళు అలా కాదు, they are very careful workers. అంచుల మట్టుకు నింపారు. నీ జీవితంలో సంపూర్ణంగా సంపూర్ణంగా చేయాలి. ప్రార్థన సంపూర్ణంగా, విశ్వాసమా ఇక దేవునిపైనే సంపూర్ణంగా ఆధారపడు. ఒక పని సంపూర్ణంగా చేయి, ఒక సేవన సంపూర్ణంగా చేయి. అంచుల మట్టుకు అంచుల మట్టుకు నింపారు. మొదటి రూల్ ఏంటి తెలుసా? రూల్ నెంబర్ వన్, దేవుని ఆజ్ఞలున్నాయి. అద్భుతానికి ముందు ఆజ్ఞలున్నాయి. ఆయన మీతో చెప్పునది చేయుడి. రెండు, ఆ వాళ్ళు ప్రశ్నించడానికి చాలా ప్రశ్నలు ఉన్నాయి వాళ్ళ దగ్గర, ప్రశ్నలు ప్రక్కన పెట్టారు, అందుకే అద్భుతాన్ని చూశారు. మూడోదిగా అంచుల మట్టుకు నింపారు, పూర్ణముగా వాళ్ళు లోబడ్డారు. నాలుగో భాగాన్ని చూపించి నేను ముగిస్తాను. యోహాను సువార్త రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకొని పొండని చెప్పగా వారు తీసుకొని పోయిరి.
బైబిల్లో వ్రాయబడింది, దేవుడు అంటున్నాడు, ఇప్పుడు మీరు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకొని పోండి.
యేసుప్రభు ఏమన్నా ఇప్పుడు ఆ బాణల్లో ఉండే ద్రాక్షరసం అని వీళ్ళకి ఏమన్నా చెప్పాడండి? చెప్పలా. మీరు ముంచి విందు ప్రధాని ఎదుగు తీసు. ఆల్రెడీ విందు ప్రధాని టెన్షన్లో ఉన్నాడు, ద్రాక్షరసం అయిపోయింది. నాకు అనిపిస్తుంది ఈ విందు ప్రధాని ఎలాంటి వాడు అంటే మూడు లక్షణాలు ఉంటాయి ఈయనలో. మూడు లక్షణాలు జాగ్రత్తగా వినండి. ఎలాంటి వ్యక్తి తెలుసా? ఒకటి, ఈయన లెక్కలేయడం తప్పైనా ఉంటుంది. అంటే ఇంతమంది వస్తారన్నప్పుడు ఇంత ద్రాక్షరసం అనేటువంటిది లెక్కలేయడం అన్నా తప్పు అయి ఉంటుంది. లెక్కలేయడం రాని విందు ప్రధాని అయి ఉంటాడు. లేదా వీళ్ళు రెండు వందల మంది చెప్పారు, ఆ రెండు వందల మంది ఆడొస్తారులే అని పిసినారై నూట యాభై మందికే చేసినటువంటి వాడు అయి ఉండొచ్చు. వీడు మిస్కాలిక్యులేషనే కాదు, this fellow might be a stingy person, పిసినారి వాడు వీడు. మూడోదిగా నాకు అనిపిస్తుంది, ఒకవేళ వాడు పిసినారి కాకపోయినా విందు ప్రధాని, లేకపోతే క్యాలిక్యులేషన్ కరెక్ట్గా ఉన్నా వచ్చినటువంటి జనం పొలోమని వచ్చినారేమో. పెళ్ళిళ్ళకు చూస్తాం కదా, కొంతమంది అదే పనిగా ఉంటారు, కొంతమంది మనం పిలిచినా పిలకపోయినా వాళ్ళు వస్తారు. అలా వచ్చే వాళ్ళు ఎక్కువగా ఉన్నారేమో ఈ పెళ్లిలో. వస్తే దిక్కు తెలియదు. ఇప్పుడు యేసుప్రభు ఏమంటాడు తెలుసా? ఇది ముంచి విందు ప్రధాని వద్దకు తీసుకుపోండి. ఇప్పుడు నేనే అడుగునింటి అడిగింది, ప్రభా ఇది ద్రాక్షరసం కదా, ద్రాక్షరసం విందు ప్రధాని కాదు, ద్రాక్షరసం విందు ప్రధానికి ఒక గ్లాస్ కావాలి. పరిచారకులతో చెప్పే మీరు ముంచి, చూడండి ఏమంటున్నాడు, అప్పుడు ఆయన వారితో, ఎవరితో అన్నాడు? ఎంతమంది పరిచారకులు వారితో, మీరిప్పుడు ముంచి, అందరూ ముంచాలంట, తీసుకొని పోయి విందు ప్రధాని దగ్గరికి పోవాలా. అందరూ తీసుకుని విందు ప్రధాని దగ్గరికి ఎందుకండి? ప్రజలకు కదా, పెళ్ళికి వచ్చిన వాళ్ళకి కదా. బైబిల్లో వ్రాయబడింది, లేదు లేదు విందు ప్రధాని దగ్గర తీసుకుపోండి. నాకు అనిపించి, ప్రభువా this is the wrong direction ఏమో కదా. అసలు ద్రాక్షరసం ప్రజల దగ్గర లేదు, వాళ్ళ దగ్గరికి పరిచారకులు వెళ్తే పరిచారకులు వెళ్తే సరిపోతుంది. కానీ దేవుడు చెప్పినటువంటి మాట ఏంటంటే విందు ప్రధాని యొద్దకు తీసుకొని వెళ్ళు. ఎందుకు తెలుసా? He is a right person to judge that wine. ఈ విందు ప్రధాని ఎవరు తెలుసా? అసలు దాని క్వాలిటీ ఎలాంటిదని చెప్పేటువంటి వాడు. ఎందుకంటే ఎన్నో ద్రాక్షరసాలు నేను చూశాడు. ఇప్పుడు ఈ ద్రాక్షరసాన్ని కరెక్ట్గా జడ్జ్ చేయగలిగింది. వీళ్ళు ఎవరు తెలుసా? వీళ్ళు ఎవరు తెలుసా? ఏదో పెళ్లికి అమావాస్యకు పుణ్యానికి వీళ్ళు ద్రాక్షరసం తాగేవాళ్ళు. కానీ ఇతడు ద్రాక్షరసం చేయించి అందరికీ తాపించేటువంటి ఒక వ్యక్తి కాబట్టి he know what is the quality. దేవుని బిడలారా, ఆయా సందర్భాలలో ఎవరైతే నిన్ను ప్రశ్నించింటారో, ఎవరైతే నీ యొక్క జీవితంలో ఈ అద్భుతం జరుగుతుందని చెప్పింటారో వాళ్ళ దగ్గరికే నీవు వెళ్ళి చెప్పాల్సిన వ్యక్తిగా నువ్వు మారాలి. నా దేవుడి అద్భుతం చేశాడని, నా దేవుడి అద్భుతం చేశాడని. దేవుని బిడలారా, నీ జీవితంలో going to the right person is important. చాలా సందర్భాల్లో చర్చిలో దేవుడు చేసిన కార్యాన్ని చెప్పి మనం వదిలేస్తాం. కానీ ఎవరైతే నిన్ను ప్రశ్నించింటారో, ఎవరైతే నీ గురించి అనుమానించింటారో, ఎవరైతే నీ గురించి సందేహించింటారో, ఎవరైతే ఇది జరుగుతుందో అనుకుంటారో అలాంటి వారి దగ్గరికి వెళ్ళి నువ్వు ఎట్లా అనుకున్నావు నీ పాడు ముఖానికి, అందుకే చూడు దేవుడు అది కాదు చెప్పాల్సింది, అలా కాదు.
మీరు ఇట్లా అనుకున్నారు, కానీ దేవుడి అద్భుతం చేశాడు. దేవుని బిడ్డలారా, ఎలాంటి అద్భుతం చేశాడు? ఆరు రాతి బాణలు బైబిల్లో వ్రాయబడింది కదా. అద్భుతం ఏంటో చెప్పి నేను ముగిస్తాను. ఆరు రాతి బాణలు. నేను వెంటనే, మనకు ఒక కొత్త అమ్మ వచ్చింది కదా, ఏ అమ్మ? గూగుల్ అమ్మ. గూగుల్ అమ్మని అడిగా. ఏమని అడిగా? ఒక రాతి బాణలో ఎన్ని లీటర్లు ఉంటాయి? ఎన్ని లీటర్లు ఉంటాయి? ఆరు రాతి బాణలు కలిపి ఆరు వందల ఎనభై, మరొకసారి చెప్తాను, ఆరు వందల ఎనభై లీటర్ల ద్రాక్ష రసం రెడీ అయిపోయింది. అంటే ఇంకొక మాటలో చెప్పాలంటే మనకు బాటిల్స్ ఉన్నాయి కదా, ఈ డ్రింకింగ్ వాటర్ బాటిల్స్, ఆరు వందల ఎనభై బాటిల్లు పెడితే ఎంత ద్రాక్ష రసం అవుతుందో అంత ద్రాక్ష రసం రెడీ అయిపోయింది. ఎందుకు నేను చెప్తున్నానంటే, అద్భుతం అంటే ఏంటి తెలుసా? అరాకొరగా ఉండదు. సూచక్రియ అంటే అరకొరగా ఉండదు. దాన్ని అంచనా వేయాలంటే ఒక క్యాలిక్యులేషన్ అవసరం, ఒక క్యాలిక్యులేషన్ అవసరం. దేవుడు చేసిన అద్భుతాలు it depends on a calculation. ఎప్పటికైనా మీరు చూడండి, ఎప్పటికైనా ఐదు రొట్టెలు రెండు చేపలు బాగానే ఉంది. రొట్టె చేప తిన్న తర్వాత నీళ్ళు తాగరా? నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయి? అదే క్యాలిక్యులేషన్. యేసుప్రభు అంటాడు, యేసుప్రభు అంటాడు ఇప్పుడు మీ వలను కుడిపక్క వేయండి అంటాడు. కుడిపక్క వేయమంటే అక్కడ బైబిల్లో వ్రాయబడింది ఎన్ని చేపలు పట్టారు నంబర్ ఉందాడా? ప్రతి అద్భుతము it is going to have its own metrics. దానికంటూ దాని లెక్కాచారం ఉంటుంది, లెక్కాచారం ఉంటుంది. ఏ అద్భుతమైనా మీరు చూడండి, దాని వెనక ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది. It is beyond human knowledge. ఆరు వందల ఎనభై లీటర్ల ద్రాక్షారసము అలా నీళ్లు పోసి ముంచితే అవుతుందా? కాదు. కానీ పైన మూడు కండిషన్స్ ఉన్నాయి. ఒకటి ఒకటి ఆయన ఆజ్ఞ ఏందో పాటించు, ఆయన చెప్పింది ప్రశ్నించకుండా. మూడవదిగా సంపూర్ణంగా నువ్వు విధేయత చూపించు. అద్భుతం ఏదైనా నీకు నాకు జరుగునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఆరు వందల ఎనభై లీటర్లు అండి, ఎనభై లీటర్లు ద్రాక్షారసం అలా పోశారు, అలా ముంచారు, ద్రాక్షారసం రెడీ. అందుకే బైబిల్లో వ్రాయబడింది, అది ద్రాక్షారసం కాదు, అది ఆ ద్రాక్షారసం. ఎందుకు తెలుసా? అది అద్భుతములతో కూడిన ద్రాక్షారసం, అది ప్రభువు చేసిన ద్రాక్షారసం, ప్రభువు జరిగించిన గొప్ప కార్యాలు ఉన్నటువంటి ద్రాక్షారసం. ఈరోజు దేవుడు అలాంటి అద్భుతాలు నీ జీవితంలో నా జీవితంలో చేయాలని కోరుతున్నాడు. But there are three important conditions. ఒకటి, దేవుని ఆజ్ఞను పాటించు. రెండు, అనుమానించొద్దు, ప్రశ్నించొద్దు దేవుణ్ణి. ఖచ్చితంగా నువ్వు చేయాల్సింది సంపూర్ణంగా చేయి. ప్రార్థన, వాక్యము, దేవుని దగ్గరికి రావడం, దేవుని పరిచర్య జరిగించడం, దేవుని పరిచర్యలో వాడబడడం సంపూర్ణంగా చేయి. నీ చేతనైనది సంపూర్ణంగా చేయి.
ఆ తర్వాత దేవుని కార్యాలు ఏదో జరగడం నువ్వు చూస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ రాత్రి ఆరు వందల ఎనభై లీటర్లను ఒక్క ఒక్క బాణలో నింపి నీళ్లను ద్రాక్షారసంగా చేయగలిగిన దేవుడు ఇప్పటికీ సజీవుడుగా ఉన్నాడు. హల్లెలూయా. ఇప్పటికీ. అందుకే దేవుడు అంటాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో వాళ్ళ మధ్య నేను ఉంటాను. ఈరోజు మన మధ్య ఉన్నాడు. He will do a miracle for us. దేవుని ఎదుట మూడు విషయాలు పరీక్షించుకుందాం. ప్రభువా, నాకు మీరు సెలవిచ్చినటువంటి మాట నేను ఎక్కడైనా వ్యతిరేకించానా, లోబడలేదా, నాకు సహాయం చేయి. యోహాను సువార్త రెండవ అధ్యాయంలో చేసిన దేవుడు ఇప్పుడు మన మధ్య కూడా ఉన్నాడు. He want to do a miracle. He want to perform a unimaginable wonders in our lives. But the thing is, ఆయన ఆజ్ఞలు పాటిస్తున్నామా? ఆయన పద్ధతులను, ఆయన కాలాన్ని ఏమన్నా ప్రశ్నిస్తున్నామా? మూడవదిగా సంపూర్ణమైనటువంటి విధేయత. దేవుడు చెప్పింది సంపూర్ణముగా చేసేటువంటి కృప మనకు దూరమైపోయింటే ఈరోజు దేవుని అడుగుదాం, దేవా నన్ను క్షమించు, అద్భుతాన్ని ఎదురు చూస్తున్నా, ఆశ్చర్యకార్యాన్ని ఎదురు చూస్తున్నా, ఒక విడుదల ఎదురు చూస్తున్నా, వాగ్దాన నెరవేర్పుని ఎదురు చూస్తున్నా, ఆజ్ఞలు పాటించడం లేదు, నిన్ను ప్రశ్నిస్తున్నాను, నీ సమయాన్ని ప్రశ్నిస్తున్నాను. దేవా నన్ను దర్శించు, నా పాపాలు నేను ఒప్పుకుంటున్నాను ప్రభా, నాకు అప్పగించింది నేను సంపూర్ణంగా చేయలేకపోతున్నా. ఆ పరిచారకులు అంచుల మట్టుకు నింపారు, మా జీవితాల్లో కొద్ది కొద్దిగా చేసి ఏదో చేసామనే ఫీలింగ్లోకి వచ్చాం ప్రభా, మన్నించు. ఈ మూడు విషయాల దగ్గర మనల్ని మనం పరీక్షించుకుందాం. ప్రతి ఒక్కరు మీ సమయంలో దేవునితో మాట్లాడదాం. ప్రభా నన్ను క్షమించు, నన్ను క్షమించు దేవా, అద్భుతం ఎదురు చూస్తున్నా కానీ నేను పాటించవలసిన ఆజ్ఞ, నీ వాక్యాన్ని విధేయత చూపాలి. అలాంటి పని చేయకుండా జకర్యాలాగా నేను అనుమానిస్తున్నాను, ప్రశ్నిస్తున్నానేమో ప్రభా, అయినా నన్ను క్షమించు. ఈ రాత్రి ఈ మూడు విషయాలు సరిచేసుకుందాం. అద్భుతాలు మనవే, ఆశ్చర్యకార్యాలు మనవే. మన రాతి బాణలు నీళ్లతో కాదు ద్రాక్షారసంతో నింపబడతాయి. గొప్ప కార్యాలు జరుగుతాయి. Conditions are applied. ఈ మూడు మన జీవితాల్లో ఉన్నాయా? లేకపోతే దేవుని అడుగుదాం, ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, గొప్ప దేవానికి స్తోత్రాలు, గొప్ప దేవానికి వందనాలు. అద్భుతకరుడా మీకు స్తోత్రాలు, ఆశ్చర్యకరుడా నీకు వందనాలు, బలవంతుడవైన దేవానికి స్తోత్రాలు, బలిష్ఠుడవైన తండ్రి మీకు వందనాలు ప్రభా. దేవా, విధేయత లేకుండా ఆశీర్వాదాలు లేవు, విధేయత లేకుండా తన దీవెనలు లేవు. కాబట్టి నాయన మాలో విధేయత, మాలో విధేయత కలిగించండి నాయనా. అవిధేయతను మన్నించండి. విధేయత హృదయాన్ని, జీవితాన్ని మాకు, మా కుటుంబ సభ్యులకు, పరిచర్యకు వస్తున్న ప్రతి ఒక్కరికి, వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి యేసు నామమందు అనుగ్రహించబడును గాక.
యేసు నామమందు అనుగ్రహించబడునుగాక. నాయనా మీ కార్యాలు మీరు జరిగించండి. అదేవిధంగా నాయనా మా జీవితాల్లో దేవా మిమ్మల్ని ప్రశ్నించే వారంగా కాక, మేము శక్తిని అనుమానించే వారంగా కాక, శంకించే వారంగా కాక, నాయనా మీ పైన నిందలు వేసేటువంటి వ్యక్తులుగా కాక, నాయనా అనుమానించే వ్యక్తులుగా కాకుండా మేము ఎల్లప్పుడూ మారు మాట్లాడని ప్రశ్నలు లేని విధేయత మాకు ఉండునుగాక. దేవా మా ప్రశ్నలన్నీ మేము ప్రక్కన పెట్టుదుముగాక, మా లాజిక్ మా రీజనింగ్ మేము ప్రక్కన పెడుదుముగాక. నాయనా మా ప్రశ్నల ద్వారా సాధించేది ఏమీ లేదు నాయనా, కానీ నీకు విధేయత చూపేటువంటి జీవితంలోనే అద్భుతాలు ఉన్నాయి నాయనా. మా జీవితాల్లో మా జీవితాల్లో నీవు చెప్పింది సంపూర్తిగా చేసే కృప దయచేయండి. సంపూర్తిగా చేయుదుముగాక, సంపూర్తిగా చేయుదుముగాక. తండ్రి ఆ పరిచారకులు అంచుల మట్టుకు నింపారు ప్రభా, అంచుల మట్టుకు నింపారు నాయన. నీళ్ళను అంచుల మట్టుకు నింపడం ఎంత కష్టమో, కానీ అది చేశారు ప్రభా, అది చేశారు నాయన. మా జీవితాల్లో ఏదైనా సంపూర్ణముగా చేయుదుముగాక, అరకొరగా చేయకుండా మీరు మాకు అప్పగించిన పనులైనా బాధ్యతలైనా విశ్వాస జీవితంలోని ఆయా కార్యాలైనా సంపూర్తిగా చేయుదుముగాక. సంపూర్తిగా చేసే కృప మాకు కలుగునుగాక. నాయనా మీకు స్తోత్రాలు, మీకు వందనాలు. ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, ఎవరి శరీరంలో ఏ అద్భుతం అవసరమో, ఏ శరీరానికి స్వస్థత అవసరమో, ఇప్పుడు నా దేవుని యొక్క గాయములోని శక్తి దిగివచ్చునుగాక. యేసయ్య నామములోని శక్తి ఇప్పుడు పనిచేయునుగాక. యేసు నామమందు స్వస్థత కలుగునుగాక. I command every sickness, I command every disease, I command every work of the satanic forces, leave those bodies right now and let there be healing in the name of Jesus. యేసు నామమందు స్వస్థత కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక, అద్భుతములు జరుగునుగాక. లైవ్ లో ఎంతమంది వారి ఇంటిలో పడుకొని ఆయా జబ్బులతో బాధపడుతూ చూస్తున్నారో వారి మీదకి ఇప్పుడే నా దేవుని శక్తి దిగివచ్చునుగాక. Let them be healed right now, instantaneously let them be healed, instantaneously let them be healed Lord. దేవా మీ కార్యాలు మీరు జరిగించండి. ఏ అద్భుతము అఫీషియల్గా కానీ పర్సనల్గా కానీ దేవా ఆర్థికంగా కానీ ఎక్కడ అద్భుతాలు ఎదురు చూస్తున్నా ఈ మూడు సరి చేసుకునే ప్రతి ఒక్కరి జీవితాల్లో వెను వెంటనే వెను వెంటనే అద్భుత ఆశ్చర్యకరమైన కార్యములు జరుగునుగాక, జరుగునుగాక. తండ్రి మీకే వందనాలు, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయనా, మీకే వందనాలు. పరిశుద్ధాత్మదేవ మా మధ్య మీరు ఉంటున్నందుకు వందనాలు. Thank you Holy Spirit God. పరిశుద్ధాత్మదేవానికి వందనాలు, పరిశుద్ధాత్మదేవానికి వందనాలు, పరిశుద్ధాత్మదేవానికి వందనాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా ఎవరైతే వారి ఆస్తి విషయంలో వారిని సతాయిస్తున్నారో ఆ సతాయింపు నుంచి విడుదల కలుగునుగాక. ఎవరైతే ఆయా మాటలు మాట్లాడి హృదయాన్ని గాయపరుస్తున్నారో ఆ హృదయాలు బాగవునుగాక. ఆ వ్యక్తి యొక్క మాటలు, ఆ వ్యక్తుల యొక్క మాటలు వ్యర్థమైపోవునుగాక.
ఎవరైతే పనులు చేయకుండా ఆలస్యం చేస్తున్నారో వారి మీదికి దేవుని భయము దిగి వచ్చునుగాక. జరగవలసిన పనులు వెనువెంటనే జరుగునుగాక. మీకే వందనాలు, మీకే స్తుతులు, స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్మదేవా, ఈ వాక్యాన్ని మీరే ఆయా హృదయాల్లో ఉంచి పని చేయనట్లుగా సహాయం చేయమని, అపవాది ఎత్తుకొని పోకుండా ఈ వాక్య ఫలాలు మేము చూచినట్లుగా సహాయం చేయమని, మా ఒక్కొక్కరి జీవితాల్లో ఈ వాక్యం ప్రతిరోజు ఫలించినట్లుగా సహాయం చేయమని యేసు నామమందు అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.